ఒక పక్క తీవ్ర ఎండలు, మరో పక్క రాజకీయ ఎన్నికల ప్రచారం హడావుడి. అయితే ఈ ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులకు సంబంధించిన కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు కూడా విపరీతంగా వాళ్ళ కుటుంబ సభ్యులు గెలవాలని చెప్పే ఉద్దేశంతో ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అయితే ఈరోజు మన దగ్గర కోవూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోడలు పూజారెడ్డి గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి మేడం. అంటే జనరల్గా మేడం, ఈసారి ఎన్నికల్లో కూడా వైసీపీ టీడీపీ కన్నా కూడా రెండు కుటుంబాల మధ్య కుటుంబ సభ్యుల యొక్క పోటీలో ఉన్నారు. అటుపక్క చూస్తే చెల్లెలు, ఇటుపక్క చూస్తే అన్న అనే ఇప్పటికే ప్రజల్లో ఉంది మేడం. ఎట్లా మేడం కుటుంబ మధ్య వారు ఒకటి ఎన్నికల వారు నడుస్తుంది, దాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవచ్చు మేడం? పార్టీల కన్నా కూడా కుటుంబ మధ్య పోటీ నడుస్తుంది, దాన్ని మీరు
అంటే మామయ్య అందరినీ మన అనుకుంటారండి. మన అనుకున్న వాళ్ళే మన మీదకి పోటీగా వస్తే ఎవరికైనా కొంచెం బాధగా ఉంటుంది. సో, ఇవన్నీ గూడా పాలిటిక్స్‌లో విభేదాలు ఇవన్నీ కామనే అండి, విమర్శలన్నీ. ఇవన్నీ కూడా లైక్ పొలిటికల్‌గానే ఉండిపోతాయి. వ్యక్తిగతంగా ఇంకేం ఉండవని అనుకుంటున్నాను.
అంటే కుటుంబం వేరు, రాజకీయ ఎన్నికలు వేరంటారు మేడం, వేరంటారా?
యెస్. అంటే రాజకీయాలు వేరే అండి. అంతే కదా! ఇప్పుడు
అన్నా చెల్లెల మధ్య వార్ ఎలా ఉండబోతుంది మేడం? ఎలక్షన్ వార్ అంటే పోటీ ఎలా ఉండబోతుంది? మీరు చూస్తే మామయ్య
నేనైతే పోటీగా ఉంటుందని అనుకోవట్లేదండి. ఎందుకంటే మామయ్య గారి మీద ఇప్పటివరకు ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు గూడా పోటీ చేసి గెలవలేకపోయారు. ఆ! సో, ఖచ్చితంగా ఆయన మంచితనమే ఆయనను గెలిపిస్తుంది అని అనుకుంటున్నాను.
అంటే మామయ్య మీద పోటీ చేసేటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈ నియోజకవర్గంలో అసలు అభివృద్ధి చెందలేదు. కేవలం పథకాలు కూడా కొంత వాళ్ళ అనుచరులకి ఇచ్చుకున్నారు కానీ నిజమైన అర్హులకు అందలేదని చెప్పేసి ఒక పెద్ద ఆరోపణ ఉంది మేడం. దీన్ని మీరు ఎలాగ ఏం చేస్తారు మేడం?
అభివృద్ధి అనేది వచ్చి చూస్తే తెలుస్తుందండి. మేము రోజు గ్రామ గ్రామాలకెళ్తున్నాము. వీళ్ళు టీడీపీ వాళ్ళు చేసిన ప్రచారంలో రోడ్స్ లేవండి, వీళ్ళకి వాటర్ లేవు అది అని చెప్తున్నారు. కానీ మేము ఇన్ గ్రౌండ్ వెళ్ళినప్పుడు మాకు ఈ సిమెంట్ రోడ్స్ ఇచ్చిచ్చారు, మాకు ఈ వాటర్ పైప్ లైన్ ఇచ్చారు అని చెప్తున్నారు. దాదాపు 70% వర్క్స్ అన్నీ మనం ఫినిష్ చేసున్నామండి. 20% ఏదైతుందో అది ఖచ్చితంగా ముందు ముందు రాబోయే రోజుల్లో అది కూడా పూర్తి చేస్తాము అని చెప్తున్నానండి.
కేవలం సంక్షేమ పథకాలతోనే మామయ్యని గెలిపిస్తారు మేడం. డెవలప్మెంట్ అంటే గవర్నమెంట్ ఏం డెవలప్మెంట్ ఇండస్ట్రీస్ కానీ ఉద్యోగస్తులు నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు లేవు, ఓన్లీ సంక్షేమ పథకాలు అని చెప్పేసి వీటి వల్లే గెలుస్తారు మేడం.
వాటి వల్లే అని నేను చెప్పలేను, కానీ జగనన్న చేపట్టిన సంక్షేమాలైతే అంటే అందరికీ అందాయండి. వాళ్ళని ఆర్థికంగా ఆదుకున్నాడు. వాళ్ళని ఫస్ట్ స్టెబిలైజ్ చేశారండి ఫైనాన్షియల్‌గా. సో, డెవలప్‌మెంట్ మనం అక్కడే చూడొచ్చు. అండ్ ఇప్పుడు డెవలప్‌మెంట్ కిందకొస్తే కూడా అందరూ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అనే అంటున్నారు, కానీ నా ఉద్దేశంలో డెవలప్మెంట్ అంటే అది కాదండి. ఏ గుడ్ గవర్నెన్స్ అయినా ఫస్ట్ ఫోకస్ చేసేది కూడా మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్ ఉండాలని. సో ఫస్ట్ జగనన్న గారు అది ఫస్ట్ ప్రయారిటీగా తీసుకొని అవన్నీ బాగుపరిచారు. 45,000 వర్త్ లైక్ స్కూల్స్ని కూడా డెవలప్ చేశారు, కొన్ని వేల హాస్పిటల్స్ని డెవలప్ చేశారు. So development is all about reducing poverty అండి అనే నేను భావిస్తున్నాను. సో అండ్ ఇప్పుడు మీరు చూసుకుంటే సచివాలయాలు కూడా తెచ్చారు. సచివాలయం ద్వారా కూడా ఎంతోమంది వాలంటీర్స్కి జాబ్స్ ఇచ్చారు. అది కూడా డెవలప్మెంట్ కిందకే వస్తుంది. డెవలప్మెంట్ చూసుకుంటే మీరు కంపెనీస్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, స్టేట్ వైజ్ చూసుకుంటే మనకి ఇప్పుడు పోర్ట్స్ కానివ్వండి, రామాయపట్నం పోర్ట్ కానివ్వండి, భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, సంగం బ్రిడ్జ్, nellore బ్యారేజ్, ఇవన్నీ వచ్చినాయండి, రాలేదని కాదు. సో ముందు ముందు కూడా రాబోయే రోజుల్లో ఇంకా పరిశ్రమలు వస్తాయి. యూత్కి కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏమీ బాధపడొద్దు, కొంచెం టైం ఇవ్వండి గవర్నమెంట్కి. తొందరలో మన వైజాగ్ కూడా ఒక హైటీ హబ్గా మారబోతుంది. సో జాబ్స్కి కూడా గ్యారంటీని ఇస్తున్నాము. చంద్రబాబు గారు కూడా ముందు గ్యారంటీ ఇచ్చారు, అది ఎనీవేస్ నెరవేర్చలేదు అనుకోండి, అది వేరే విషయం. కానీ మన గవర్నమెంట్లో మీరు చూసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ రేటు పోయిన గవర్నమెంట్ కంటే మన గవర్నమెంట్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా తక్కువ అండి.
ఇంకోటి మేడం, మీ మామయ్య గారి మీద పోటీ చేసేటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా మీకు గట్టి పోటీని ఇస్తుంది అనుకుంటున్నారా?
నేనైతే అనుకోవట్లేదండి. చెప్పాను కదా, పెద్ద పెద్ద వాళ్ళే పోటీ చేసి ఓడిపోయారు. మామయ్య మంచితనం ముందు ఎవరు నెగ్గలేరు. ఎంతమంది ఎవరు వచ్చినా కూడా పోటీకి వాళ్ళు విన్ అవ్వరండి.
ఎందుకు మేడం?
అది 100% షూర్. ఎందుకంటే మామయ్య చేసిన అభివృద్ధి అండి. అంటే ఎవరన్నా వచ్చి కొంచెం నాకు సాయం చేయండి అని అంటే ఇమీడియట్గా తన దగ్గర లేకపోయినా కూడా అప్పుగా అయినా సరే తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అందుకే మేబీ ప్రజలు కూడా మమ్మల్ని ఇన్ని రోజులుగా ఇన్నేళ్ళుగా ఆదరిస్తున్నారు. సో ఖచ్చితంగా ఎవరు పోటీకి రాలేరు, అదైతే నేను 100% షూర్.
ఖచ్చితంగా మీ మామయ్య గెలుస్తారంటారు ఈసారి ఎన్నికల్లో.
ఎస్, ఇంకా పెద్ద మెజారిటీతో గెలుస్తారు.
ఇంకోటి మేడం, బుచ్చికి సంబంధించిన దాన్ని గత ప్రభుత్వంలోనే మున్సిపాలిటీగా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత మున్సిపాలిటీని బుచ్చిని ఎలా డెవలప్ చేశారు మేడం?
బుచ్చిని మున్సిపాలిటీ చేసింది మామయ్య గారే. మీరు ఇప్పుడు స్ట్రీట్ లైట్ చూసుకుంటే బుచ్చి స్ట్రీట్ లైట్ కూడా వేశారు. అసలు రూపురేఖలే మారిపోయినాయండి బుచ్చివి. అండ్ వాటర్ పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో బ్రిడ్జెస్, కాలువలు కట్టించారు. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి చెప్పుకుంటే. మీరు ఇంకా రాబోయే కాలంలో కూడా ముందు ముందు చూస్తారు ఇంకెంత అభివృద్ధి అవుతుందో. ఇప్పుడు మనకు విజయసాయి రెడ్డి గారు వచ్చారు, మేమందరం చాలా హ్యాపీ అండి. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు వచ్చారు అనగానే ఇట్లా తెలిసిందే విజయసాయి రెడ్డి గారి గురించి, ఎంతో నాలెడ్జ్ ఉన్న వ్యక్తి and he know how to get things done.
వెళ్ళి పనులు చేయించుకోవడం కానీ మాకు ఇంకా వీలుగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్ చేసుకుంటామండి.
అంటే ప్రత్యర్థి ఏం పోటీ చేసే టీడీపీ అభ్యర్థి కూడా ఆయన అందుబాటులో ఉండరు. విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు కూడా ఈ జిల్లా వ్యక్తి అయినప్పుడు ఆయన అందుబాటులో ఉండని చెప్పి పదే పదే ప్రచారం చేస్తున్నారు కదా మేడం. మీరు మాత్రం ఆయన ఉంటే డెవలప్ అవుతుందని మీరు అంటున్నారు, ఎట్లా అది మేడం? అది
అంటే మొన్నటి వరకు మీరు చూసుకుంటే విజయసాయిరెడ్డి గారు మొత్తం ఢిల్లీలో ఉండి అండ్ జగనన్న గారికి సూచనలు సలహాలు అన్నీ ఇచ్చేవారు. ఇప్పుడు ఆయన ఇన్ రియల్ పాలిటిక్స్లో దిగారు. సో పాలిటిక్స్లోకి దిగినాక ఇంకా ఖచ్చితంగా ఇక్కడే ఉంటారు వాళ్ళు. ఇప్పటికే మీరు చూసుకుంటే అందరికీ ఎక్కడైతే ఏ నియోజకవర్గాల్లో ఏమేం కావాలో అందరినీ కనుక్కొని లిస్ట్ నోట్ డౌన్ చేసుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చినాక చేస్తాను అని చెప్తున్నారు. విజయసాయిరెడ్డి గారు మనకు ఖచ్చితంగా ఎప్పటికీ అందుబాటులో ఉంటారు.
చెప్పండి మేడం, ఎలక్షన్ దగ్గర రాబోతుంది, మే 13 ఎలక్షన్ జరగబోతుంది. నియోజకవర్గంలో సంబంధించిన ఓటర్లకి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకునేది ఒకటే అండి, ఇంతవరకు ఏ గవర్నమెంట్లో కూడా మనకి ఇన్ని సంక్షేమ పథకాలు అందలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పేదల పక్షాననే ఉంటారు. అండ్ ఏదైనా చెప్తే ఖచ్చితంగా అది నెరవేరుస్తారు. ఏదో మాటలు చెప్పేసి అందరిలాగా హామీలు ఇచ్చేసి వెళ్ళరు. అది చేయగలిగితేనే చెప్తారు, అది ఖచ్చితంగా చేస్తారు. యూత్కి కూడా మీరు ఎవ్వరూ ఏం బాధపడొద్దు. అండ్ ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో జగనన్న మన వైజాగ్ని ఒక IT హబ్గా మారుస్తారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వీళ్ళందరికీ పోటీగా మన వైజాగ్ ఉండబోతుంది. మీరు చూస్తారు. కొంచెం టైం ఇచ్చి చూడండి గవర్నమెంట్కి. మనకి ఉన్న 5 years గవర్నమెంట్లో 2 years corona వల్ల అంత రెసెషన్ కానీ ఫినాన్షియల్గా అందరూ వీక్గా అయిపోయారండి. సో ఫస్ట్ అందరినీ ఆర్థికంగా ఆదుకొని అందరినీ స్టేబిలైజ్ చేసి ఈ లాస్ట్ ఉన్న 3 yearsలో కూడా ఇన్ని కంపెనీస్, ఇన్ని ఫ్యాక్టరీస్ని తీసుకొచ్చారంటే రాబోయే ముందు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ ఫ్యాక్టరీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, జాబ్స్ కానీ వస్తున్నాయి. సో యూత్ అందరూ కొంచెం ఓపిక్గా వెయిట్ చేయండి, మనకి మంచి రోజులు రాబోతున్నాయి ముందు ముందు.